హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం స్విఫ్ట్ వీడిఐ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. గూగుల్ మ్యాప్స్ లోకి వెళ్ళేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ ఖమ్మానికి అయితే తీసుకెళ్ళిద్ది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అలాగే ఢిల్లీలో ఉన్నటువంటి మన తెలుగు వారి తెలుగు వారికి కానీ ఇండియాలో ఏ స్టేట్ కైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ఢిల్లీ కార్ కాబట్టి లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Maruti Suzuki Swift V D I automatic car అండి. Maruti Suzuki Swift V D I variant automatic car అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై మూడు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తొంభై మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు కానీ ఇండియాలో ఎక్కడికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మన తెలుగు రాష్ట్రాల్లో ఈ కార్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మాత్రం మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మన ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు నాలుగు టైర్లు కూడా దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. కారు టైర్స్ చూసుకున్నట్లయితే ఎనభై నుంచి తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. మారుతి సుజుకి కారు మంచి మైలేజ్ వచ్చింది. అలాగే ఆటోమేటిక్ కారు అయినా సరే ఈ కారు మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో హైవే మీద వన్ లీటర్ డీజిల్ కి మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఈ కార్ కి అయితే ఉన్నాయండి. టూ కీస్ అవైలబుల్ గా అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్ కి అయితే ఉందండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్, అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు బాడీ విషయానికి వస్తే బ్లూ కలర్ కార్ అండి. దాదాపుగా వందకి తొంభై ఐదు శాతం కూడా ఒరిజినల్ పెయింట్ తో ఉంది. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్ గా ఇండియాలో ఏ కారుకైనా పడిద్ది, అదైతే కామన్, అది పెద్ద విషయం అయితే కాదు. వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. బ్లూ కలర్ కారు చాలా నీట్ గా ఉంది. ఆటోమేటిక్ కారు, లేడీస్ కూడా చాలా చక్కగా ఉపయోగపడిద్దండి. ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా చూసుకున్నట్లయితే pillars A B C, left లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తా, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు కాస్ట్ ఢిల్లీలో ఐదు లక్షల ముప్పై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు కాస్ట్ ఢిల్లీలో ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ మోయిజ్ కానీ హఫీజ్ కానీ బాబీ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం అయితే జరిగిద్దండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి అలాగే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి చూడొచ్చండి Maruti Suzuki Swift V D I automatic car అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెవీగా మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడినట్టుగా అయితే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక చిన్న చిన్న అయితే ఉంటాయండి, కామన్. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే రిమ్ కూడా ఎటువంటి బెండ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చండి బ్యాక్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. కారు యొక్క రైట్ సైడ్ లుకింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చూడొచ్చు చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు కార్ యొక్క left side look right side look చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై నుంచి తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. యోకోహామా కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయండి. రీసెంట్ గా అయితే వేపించడం జరిగింది. అలాగే చూడొచ్చు డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే చూడొచ్చు ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. ఆటోమేటిక్ కార్ అండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఏసీ ఆన్ చేస్తున్నాను, వేడి బాగుంది ఇక్కడ. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి, మంచి వర్కింగ్ లో ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉందండి. అలాగే steering mounted audio controls, Bluetooth controls అయితే ఉన్నాయండి. క్లస్టర్ లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే ఒకసారి మ్యూజిక్ మ్యూజిక్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి.
Realty partner Eugen Infra, first ever golf course.
అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్ లో ఉంది, చిల్డ్ ఏసీ. అలాగే గేరు షిఫ్టింగ్ చూడొచ్చు, ఆటోమేటిక్ కార్ అండి. రివర్స్, న్యూట్రల్, అలాగే డ్రైవ్ మోడ్, అలాగే మాన్యువల్ గా కూడా మీరు గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉందండి. చాలా చక్కగా అయితే డ్రైవ్ మోడ్ లో కానీ అలాగే రివర్స్ మోడ్ లో కానీ చాలా చక్కగా వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, కో డ్రైవర్ సైడ్ సీటు. అలాగే రూఫ్ చూడొచ్చండి, కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో దాదాపుగా వందకి తొంభై శాతం కూడా కొత్త కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో అలా అయితే ఉందండి. అలాగే రూఫ్ లైట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది. అలాగే ఒకసారి బూట్ యొక్క స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ అనేది ఈ విధంగా అయితే ఉంటదండి. డిక్కీ స్పేస్ అనేది స్పేషియస్ గా అయితే ఉంది. బాడీ పంచింగ్ కానీ చూడొచ్చు, డోర్ యొక్క లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే డిక్కీలో బూట్ లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా అయితే ఉందండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి చూడొచ్చు. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కూడా అయితే లేవు, చాలా చక్కగా ఉంది. అలా అలాగే రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి లేబుల్స్ కూడా అంతే అయితే ఉన్నాయండి. హెడ్ కి చూడొచ్చు, కంపెనీతో వచ్చేట వచ్చేటటువంటి లేబుల్స్ అండి. అలాగే చూసుకున్నట్లయితే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదండి. చూడొచ్చు, దగ్గరగా కూడా చూపిస్తున్నాను. టైమింగ్ చైన్ ఎటువంటి మారటం అయితే లేదండి, టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు. అలాగే A B S anti lock braking system అయితే లోన్ అయితే ఉంది మీకు. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది చూడొచ్చు. డోర్ యొక్క లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది, బానెట్ లైనింగ్. ఒకసారి యాక్సిలేటరీ ఇంజిన్ ఆఫ్ ఒకసారి.
ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. రెండు వేల పద్దెనిమిది Maruti Suzuki Swift V D I variant automatic car అండి. వీడిఐ వేరియంట్ ఆటోమేటిక్ కారు, తొంభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. First owner car, third party insurance ఉంది. రెండు తాళాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి ఎటువంటి పెట్టుబడి అయితే లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. కారు కాస్ట్ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.